హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. Welcome back to my channel. ఇవాళ మన వీడియో వచ్చేసి నా స్టైల్లో నేను చేసే egg దమ్ biryani ఎలా చేస్తానో చూసేద్దాం పదండి. ముందుగా అయితే ఎగ్స్ బాయిల్ చేసుకొని సాల్ట్ వేసి ఎగ్స్ బాయిల్ చేసేసానండి. ఇంకా నేను వంట స్టార్ట్ చేశానో లేదో మా పాప వచ్చేసింది. కాసేపు వాళ్ళ అన్నతో మా పాప వచ్చేసింది అనమాట. తను కొంచెం అలా ఎంగేజ్ చేసి ఇంకా ఆనియన్స్ కట్ చేస్తుంటే వాటర్ వచ్చేస్తున్నాయని చెప్పేసి తను పంపించేసి ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా మామూలుగా అన్ని వంటలు మాదిరే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను రైస్ తీసుకుంటున్నాను. మేము రైస్ తీసుకునే మేమైతే పావు అంటాము, మీరు ఏమంటారో నాకు తెలియదు, కమెంట్ చేయండి. ఆ గ్లాస్ తోటి మేము త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకొని కడిగి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి కదా అని చెప్పి కాసేపు హాల్లోకి వస్తే మా పాప ఏమో వాళ్ళ అన్నతో చక్కగా ఆడుతుంది. ఇంకా నేను వచ్చి పలకరిస్తే నవ్వుతుంది. చూడండి ఎంత చక్కగా నవ్వుతుందో నా బిడ్డ. ఇంకా అలా తనని కాసేపు ఎంగేజ్ చేసి ఇంకా వంట స్టార్ట్ చేద్దామని వచ్చేసాను. చెప్తున్నాను చూడండి, ఎగ్స్, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కర్డ్, biryani మసాలా ఉంటుంది కదా అవన్నీ, అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు ఆ గ్రీన్ కలర్లో ఉందని డౌట్ వచ్చి ఉండొచ్చు. If in case ఎందుకు అలా ఉంది, అందులో నేను ఏం వేసాను తెలుసుకోవాలనుకుంటే మాత్రం కమెంట్ చేయండి, చెప్తాను. ఇంకా ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేశాను కదా, అవి ఫ్రై చేస్తున్నాను అనమాట. అది కొంచెం ఆయిల్ వేసి అందులో పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసి ఆ ఎగ్స్ బాగా క్రిస్పీ అంటే పై లేయర్ కొంచెం క్రిస్పీ వచ్చేదాకా వాటిని ఫ్రై చేసుకుంటే బిర్యానీలకి కానీ మామూలుగా ఏదైనా కర్రీ అయినా ఎగ్స్ ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ ఎగ్స్ అలా బాయిల్ చేసి ఇంకా వాటిని పక్కకు తీసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మళ్ళీ రైస్ కోసం నేను బాండి పెట్టి అందులో వాటర్ ఎట్లా అంటే వాటర్ వచ్చేసి నేనేమి కొలత తీసుకోను అనమాట. దమ్ముకి నేను చేసే బిర్యానీకి ఇట్లా కొలత లేకోకుండా నార్మల్గా వేసేస్తాను. వేసేసి ఇంకా అందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, biryani మసాలాస్, ఇలాచి, కొన్ని మిరియాలు, కొన్ని ఇవేమంటారు లవంగాలు, చెక్క అవన్నీ వేసేసి కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇక్కడ నేను లెమన్ వేసాను కదా, లెమన్ ఎందుకు వేసానంటే లెమన్ వేస్తే కొంచెం రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట, అందుకు అలా వేసాను. ఇక్కడ మళ్ళీ మా పాప వచ్చేసింది అనమాట. దాన్ని కొంచెం అలా ఎంగేజ్ చేసుకుంటూ వంట కంటిన్యూ చేస్తున్నాను. అసలు ఆ రోజు అనుకోకుండా స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడేమో రైస్ వాటర్ బాయిల్ అయిపోయాయి, ఇంకా రైస్ వేసాను అనమాట. రైస్ వేసి కొంచెం ఆ రైస్ అనేది కాస్త 70% వరకు అయితే నేను బాయిల్ చేస్తాను. 70-75% వరకు ఆ రైస్ బాయిల్ చేస్తే నేను చేసే పద్ధతిలో అలా చేస్తేనే బాగా వస్తుంది అనమాట. చూడండి మళ్ళీ ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట.
ఇంకా అవ్వలేదు. అండ్ ఇంకా నేను ఇక్కడ లెమన్ వేసాను కదా, ఆ లెమన్ బదులు కావాలంటే కొంచెం గీ వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర గీ లేదు కాబట్టి నేను లెమన్ వేసాను. ఇక్కడైతే రైస్ నాకు పర్ఫెక్ట్గా నాకు కావాల్సినంత వరకు ఉడికిపోయిందనమాట. ఇంకా దాన్ని పక్కకు తీసేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా స్మాష్ చేస్తే మెతుకు అనేది అట్లా స్మాష్ అవుతే మనకి చక్కగా ఉడికిపోయింది. నేను చేసే పద్ధతికి ఈ వరకు ఉడికిపోతే సరిపోతుందన్నమాట. ఇంకా వాటిని రైస్ మొత్తం తీసి పక్కన ఒక బాండీలో పెట్టుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ స్టైల్లో ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా ఉంది ఒకసారి చెప్పండి. అండ్ ఇంకా వచ్చేసి ఇంకా ఆ రైస్ పక్కకు తీసేసుకున్నాను. ఇంకా మెయిన్ మన
ఇక మనం మన biryani లో ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము. ఇప్పుడు బాండి పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. biryani కి మనం ఏవైతే మసాలా దినుసులు వాడతామో అవన్నీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఏ ఫుడ్కైనా ఏ ఫుడ్ ఐటెంకైనా మనం ఆనియన్స్ ఫస్ట్ ఫ్రై చేస్తున్నామంటే ఆనియన్స్ అనేవి ఎంత బాగా ఫ్రై అయితే మనకు మనం చేసే ఫుడ్ రెసిపీ అంత టేస్ట్ వస్తుందన్నమాట. నమ్మకపోతే ఒక్కసారి చేసి చూడండి. ఆనియన్స్ అనేవి ఎంత ఫ్రై అయితే మనకి మనం చేసే ఫుడ్ అంత టేస్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నా ఆనియన్స్ అయితే నేను వేసిన ఆనియన్స్ అయితే పర్ఫెక్ట్గా నాకు కావాల్సినంత వరకు ఫ్రై అయిపోయాయి. దాని తర్వాత టొమాటో వేసి కొంచెం మగ్గించుకోవాలన్నమాట. టొమాటో కూడా బాగా మగ్గితేనే మనకు టేస్ట్ వస్తుంది. ఏవైనా మనం వేసి ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నామంటే మనం వేసే ఫుడ్ ఐటమ్స్ వెజిటేబుల్స్ are ఏవైనా కానీ ఆయిల్లో మగ్గిస్తున్నామంటే అవి చక్కగా మగ్గితేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఇక్కడ నాకు టమోటాస్ అయితే బాగా మగ్గిపోయాయి. దాని తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసిన వెంటనే ఇంకా కొంచెం ఫ్రై చేసి మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోకుండా ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఆ వాటర్ మగ్గే వరకు మనం ఫ్రై చేసి ఉడికించామంటే మసాలాని చక్కగా మసాలా అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మనకి ఎక్కడే కానీ పచ్చి వాసన అనేది రాకోకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయిన తర్వాత నేను biryani మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేస్తున్నాను. biryani మసాలా పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కొంచెం బాగా కలబెట్టేస్తాను అనమాట. ఇవన్నీ కొంచెం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఎందుకో ఆ రోజు కొంచెం స్పైస్ తక్కువ వేసాను అనమాట. సో ఇంకా అవన్నీ బాగా వేసి కొంచెం అట్లా మనము పౌడర్స్ వేసినప్పుడు ఎక్కువసేపు మగ్గిస్తే టేస్ట్ పోతుంది అనమాట. జస్ట్ అలా కలబెట్టేసి అయిపోయిన తర్వాత ఎగ్స్ వేసి ఎగ్స్ కూడా కొంచెం మగ్గిన తర్వాత కర్డ్ వేసాను. కర్డ్ వేసి కొంచెం మనము మసాలాలో కొంచెం సాల్ట్ వేయలేదు నేను, అందుకని ఇప్పుడు సాల్ట్ వేసాను. ముందుగా వేసుకునే వాళ్ళు ముందుగా వేసుకోవచ్చు అనమాట. సో సాల్ట్ వేసేసి ఒక glass of just tea glass of water వేసి దాన్ని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు ఉడికించాను అనమాట. ఇప్పుడు మన బేస్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట.
దీని మీద మనం ముందుగా ఉడకబెట్టుకున్న 70% ఉడకబెట్టుకున్న రైస్ని వేసేసి మనం మూత పెట్టేస్తే మన biryani 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూడండి, నేను ఉడకబెట్టిన రైస్ మొత్తం వేసేసి దానిపైన మనం కేసర్ వేస్తే బాగుంటుంది అనమాట. సో కేసర్ నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ ఎల్లో యూజ్ చేశాను. ఇంకా అలా అవంతా వేసేసి మూత పెట్టి జస్ట్ 10 మినిట్స్ మన దమ్ biryani రెడీ. టేస్ట్ అయితే సూపర్గా. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.